ఎక్కడ గంజాయి దొరికినా కూడా, ఎక్కడ డ్రగ్స్ దొరికినా కూడా, ఎక్కడ మత్తు పదార్థాలు దొరికినా కూడా వాటి మూలాలు మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాని వెనక మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, లేదంటే వారి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి వ్యక్తులు బయటపడటం, అదేవిధంగా దొరకటం జరిగింది. అందులో భాగంగానే ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది అని చెప్పేసి ఎవరైనా భావిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ విద్యార్థి నాయకుడైనటువంటి పులగం కొండారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యార్థి విభాగంలో పనిచేస్తున్నటువంటి క్రియాశీలకమైనటువంటి విద్యార్థి నాయకుడు వైఎస్ఆర్సీపీ పులగం కొండారెడ్డి లిక్విడ్ డ్రగ్స్ తోటి విద్యార్థి నాయకుడైనటువంటి మరి ఇంజనీరింగ్ విద్యార్థులకు, కళాశాలల విద్యార్థులకు, యువతకి, విశ్వవిద్యాలయాలలో కొంతమందికి సప్లై చేస్తూ పట్టుపడ్డ విషయం అందరికీ తెలుసు.
తెలియదు కానీ.
మరి ఒక పక్కన వైఎస్ఆర్సీపీలో విద్యార్థి నాయకులు, అదేవిధంగా యువజన నాయకులు కేజీలకి కేజీలు, క్వింటాల క్వింటాళ్ళు మత్తు పదార్థాలు, డ్రగ్స్, అదేవిధంగా గంజాయితో దొరుకుతూ ఉంటే నిన్నటికి నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మరి తాడేపల్లి ప్యాలెస్లో డ్రగ్స్ మీటింగ్ పెట్టాడు. దానికేమో స్టూడెంట్స్ మీటింగ్ అని చెప్పేసి పేరు పెట్టాడు. నిజంగా నిన్న జరిగినటువంటి మీటింగ్ అది డ్రగ్స్ మీటింగ్, స్టూడెంట్స్ మీటింగ్ కాదు. ఆ మీటింగ్కి హాజరైన వాళ్ళందరూ కూడా డ్రగ్స్ వాడేవాళ్ళు, డ్రగ్స్ అమ్మేవాళ్ళు, డ్రగ్స్ సప్లయర్సు, అదేవిధంగా డ్రగ్స్ డిస్ట్రిబ్యూటర్సు, డీలర్స్ తోటి సమావేశం జరిగింది. నిన్న ఆ మీటింగ్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రౌడీ షీటర్లుగా ఉన్నారు. అనేక రకాలైనటువంటి మత్తు పదార్థాల సప్లైలో ఉన్నారు, గంజాయి కేసుల్లో ఉన్నారు, డ్రగ్స్ కేసుల్లో ఉన్నారు. గంజాయి సప్లై చేసే వాళ్ళతోటి, డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళతోటి, మత్తు పదార్థాలు సప్లై చేసే వాళ్ళతోటి మీటింగ్ పెట్టి, డ్రగ్స్ వింగ్తో మీటింగ్ పెట్టి స్టూడెంట్ వింగ్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ యొక్క మీటింగ్ పెట్టుకున్నటువంటి విధానం చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని జోకర్గా చూస్తూ ఉన్నారు. ఇవాళ.
లోకేష్ బాబు గారు మరో పక్కన 2024లో అధికారం వచ్చిన కాడి నుంచి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, వచ్చేటువంటి పరిశ్రమల పెట్టుబడుల వల్ల ఉద్యోగాలు రావాలి, ఉపాధి కల్పించాలి, విద్యార్థులు చక్కగా చదువుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి ప్రైవేట్ రంగంలో అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కోసం దేశ విదేశాలు తిరిగి కాలుకు బలపం కట్టుకొని లోకేష్ గారు పరిశ్రమలు తీసుకొస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఏమో ఒక డ్రగ్స్ మాఫియా పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీని మార్చి యువశక్తిని, విద్యార్థి శక్తిని 2019 నుంచి 2024 వరకు మోసం చేసింది కాకుండా ఒక్క డిఎస్సి ఇవ్వలేదు, ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ ఇవ్వలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక కంపెనీ తీసుకురాలేదు, ఒక పెట్టుబడి తీసుకురాలేదు. కానీ గ్రామం నుండి రాష్ట్ర రాజధాని వరకు కూడా పట్టణాల మధ్యలో, గ్రామాల మధ్యలో, అదేవిధంగా విశ్వవిద్యాలయాల మధ్యలో డ్రగ్స్ మాత్రం యథేచ్ఛగా జరిగేది. డ్రగ్స్ కాదు, గంజాయి కాదు, మత్తు పదార్థాలు కాదు, చివరికి మద్యాన్ని కూడా నకిలీ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక వేలాది మంది ప్రజలు చనిపోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కారణమైంది నిజం కాదని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో గంజాయి అమ్మకాల్లో ప్రథమ స్థానానికి తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా. వైసీపీ పాలనలో ఎన్సీఈఆర్టీ నివేదిక ప్రకారం రాష్ట్రంలో ఉపాధి లేక 4100 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నది నిజం కాదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. వైసీపీ పాలనలో నిరుద్యోగుల ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ 12వ స్థానానికి తీసుకెళ్ళింది మీరు కాదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం గ్రాడ్యుయేట్లో 24% మంది నిరుద్యోగులు దేశంలోనే 20 ప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నమాట వాస్తవం కాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థి తరపున జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు తీసుకురావాల్సింది పోయి, పెట్టుబడులు తీసుకురావాల్సింది పోయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సింది పోయి ఆంధ్రప్రదేశ్ని మాదక ద్రవ్యాలకు అడ్డాగా, డ్రగ్స్కి అడ్డాగా, మత్తు పానీయాలకు అడ్డాగా, గంజాయికి అడ్డాగా మార్చి నిన్నటికి నిన్న మరి గంజాయి సప్లయర్స్ తోటి, అదేవిధంగా డ్రగ్స్ డీలర్స్ తోటి, డ్రగ్స్ మాఫియా తోటి, డ్రగ్స్ వింగ్ తోటి మీటింగ్ పెట్టి స్టూడెంట్ వింగ్ అని చెప్పేసి డప్పు కొట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. విద్యార్థుల్ని, యువతల్ని, విద్యార్థి శక్తిని, యువజన శక్తిని, యువత శక్తిని మరి పూర్తిగా ఘరానా మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ రోజున ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా భావిస్తూ ఉంది. మీటింగ్ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి డ్రగ్స్ని ఎలా రవాణా చేయాలి, యువతను ఎలా నాశనం చేయాలి, భవిష్యత్తు లేకుండా ఎలా చేయాలి అని ట్రైనింగ్ ఇవ్వటం కోసమే మరి నిన్న తాడేపల్లిలో డ్రగ్స్ వింగ్ మీటింగ్ పెట్టావా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థుల తరఫున నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. అంతేకాకుండా దాదాపుగా 48 గంటలు అవుతా ఉంది పులగం కొండారెడ్డి దొరికి డ్రగ్స్ తోటి. మరి ఇప్పటి వరకు కూడా విద్యార్థి నాయకుడైనటువంటి పులగం కొండారెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు యువత అందరూ కూడా గంజాయిని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి, అందుకే పులగం కొండారెడ్డిని సస్పెండ్ చేయలేదని చెప్పేసి మరి విద్యార్థులు యువత అందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందని చెప్పేసి పెద్దలు మాట్లాడుకునేవారు గతంలో. నీ పార్టీలో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఇదే వ్యాపారం చేస్తున్నారు కాబట్టే నీ పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం అధినేత కొండారెడ్డి కూడా ఈరోజు కూడా ఇంకా కూడా మరి సీక్రెట్గా మద్యం వ్యాపారం చేస్తున్నాడంటే ఒక్కసారి 2019 నుంచి 24 వరకు ఏ విధంగా నువ్వు మరి యొక్క గంజాయి వ్యాపారం చేసావో దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఒక పక్కన ప్రభుత్వం కష్టపడి పరిశ్రమలు తీసుకొస్తూ ఉంటే, ఒక పక్కన నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే, ఒక పక్కన నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ ఉంటే, మరో పక్కన ప్రభుత్వం నోటిఫికేషన్లు వేస్తూ ఉంటే నిరుద్యోగులకి హర్షించి స్వాగతించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడులు రాకుండా, పరిశ్రమలు రాకుండా చేయటమే కాకుండా మొన్న భోగాపురం ఎయిర్పోర్టు 95% పూర్తయి త్వరలో ప్రజలకు అందుబాటులోకి వస్తూ ఉంటే మరి బీద ఏడుపులు ఏడుస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను తీసుకొచ్చాను భోగాపురం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఒకటే సవాలు విసురుతా ఉన్నా, భోగాపురం ఎయిర్పోర్టు ఎవరి ప్రభుత్వం ఆధ్వర్యంలో మొదలైందో చర్చకు సిద్ధమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం భోగాపురం ఎయిర్పోర్ట్ మొదలుపెట్టే ముందు ప్రజల మధ్యలోకి వెళ్ళి పదే పదే అబద్ధాలు చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని ఆపడం కోసం ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు చేసింది నీవు కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, గూగుల్కు స్పెల్లింగ్ తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి గూగుల్లో కూడా నేనే తీసుకొచ్చానని రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేసి బొక్క బోర్లా పడ్డ మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి కానీ, పరిశ్రమల గురించి కానీ, పెట్టుబడుల గురించి కానీ, క్వాంటమ్ వ్యాలీ గురించి కానీ, ఆదాని వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ, లేకపోతే గూగుల్ గురించి కానీ, దేని గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులు అందరూ కూడా మరి జోకర్గా భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రకృతి విపత్తునైనా సరే తట్టుకొని నిలబడగలం కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి విపత్తు నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కష్టం. కాబట్టి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి విపత్తు మన రాష్ట్రానికి అవసరం లేదు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులందరూ కూడా ముక్త కంఠంగా ఒక పక్కన మాట్లాడుకుంటా ఉంటే ఎప్పటికి కూడా సిగ్గు లేకుండా రాష్ట్రంలో యువత విద్యార్థులు ఏం మాట్లాడుకుంటున్నారనేది ఆలోచించకుండా, తెలుసుకోకుండా మరి పగటి కళ్ళ కంటం కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలుపుకుంటూ, ఇకనైనా సరే నీ యొక్క పార్టీ కార్యకర్తలు ఉంటే, నీ మాట వినేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉంటే, ఇంకా కూడా దొంగచాటును ఎవరైనా వ్యాపారాలు చేస్తూ ఉంటే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చెయ్యి. అంతేకాని వాళ్ళకి సహకరించి రాష్ట్రంలో యువతని విద్యార్థిని చెడగొట్టడానికి నువ్వు సహకరించొద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, ఎంతటి వారైనా సరే రాష్ట్రానికి నష్టం జరిగేటువంటి పని, యువతని చెడుదారి పట్టించేటువంటి పని, విద్యార్థుల్ని తప్పుదారి పట్టించేటువంటి పని ఎవరు చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మరీ ముఖ్యంగా లోకేష్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈగల్ సంస్థ ఏదైతే ఉందో అది చూస్తూ ఊరుకోదని చెప్పేసి హెచ్చరిస్తూ, యువత విద్యార్థులను కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు దేశ విదేశాలు తిరిగి మరి మన రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు, పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మంచి చదువులు చదువుకొని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ నేర్చుకొని రేపు ప్రభుత్వం చేపట్టబోయేటువంటి ప్రైవేటు మరియు ప్రభుత్వ రంగంలోని ఉద్యోగాలలో స్థిరపడే విధంగా కృషి చేయాలి. అంతేకాని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అక్కడక్కడ చేసేటువంటి గంజాయి వ్యాపారాలకు కానీ, లేకపోతే వాళ్ళు చేసేటువంటి మత్తు పదార్థాల అలవాట్ల జోలికి కానీ పోవద్దని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత విద్యార్థులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.